Hi friends, welcome to our channel. Group two mains exam జరిగిన తర్వాత చాలామంది విద్యార్థులు, సార్ మేము గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత మాకు వచ్చిన మార్క్స్ ప్రకారము కట్ ఆఫ్ రేస్లో ఉండే అవకాశం ఉందా, ఉంటామా లేదని చెప్పేసి చాలామంది అభ్యర్థులు వాట్సాప్ మెసేజ్ అవ్వచ్చు, డైరెక్ట్గా కాల్స్లో అవ్వచ్చు, నేను పెట్టిన వీడియోస్ కింద కామెంట్స్లో అవ్వచ్చు, ఇలా నంబర్ ఆఫ్ కామెంట్స్ అయితే వస్తున్నాయి. మరి దీనికోసం మనం మన యొక్క వాట్సాప్ ఛానల్లో ఒక పోల్ కండక్ట్ చేసాం. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్లో ఒక కమ్యూనిటీ బాక్స్లో ఒక పోల్ పెట్టాం. సో ఈ రెండింటిని బేస్ చేసుకుని వీటితో పాటు ఇతర ఛానల్స్లో ఇతర డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్ ప్రకారము ప్రజెంట్ ఎంత కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంది అనే విషయాలు అనేవి ఈ వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మీరు చాలా వీడియోస్ చూసే ఉంటారు. సో ఈ జోన్ వన్ ఎంత ఉంటుంది, జోన్ టూ ఎంత ఉంటుంది, జోన్ త్రీ ఇంత, జోన్ ఫోర్ ఇంత అని చెప్పేస్తున్నారు. మరి వాళ్ళకున్న సోర్స్ ఏంటో నాకు తెలియదు. సో చాలా వీడియోస్ చూస్తే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే కట్ ఆఫ్ ఎంత ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కట్ ఆఫ్ ఎంత ఉందని చెప్పడానికి కనీసం ఒక త్రీ టు ఫోర్ డేస్ దానిపైన వర్క్ చేసి కొన్ని వేల శాంపిల్ తీసుకొని చెప్పాల్సి ఉంటుంది. అది ఎవరు చాలామంది పాటించలేదు. సెకండ్ ఏంటంటే మనకున్న పోస్టుల విషయానికి వస్తే ఒకటి జోనల్ వైజ్ పోస్టులు ఉన్నాయమ్మా. Zone one, zone two, zone three, zone four, multi zone పోస్టులు ఉన్నాయి. ఓకే, మల్టీ జోన్ పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా చూసినట్లయితే స్టేట్ వైడ్ పోస్టులు ఉన్నాయండి. స్టేట్ వైడ్ పోస్టులు ఉన్నాయి. అట్ the same time మనకి డిస్ట్రిక్ట్ వైజ్ పోస్టులు ఉన్నాయి. ఓకే, సో మరి అన్నిటికీ ఒకేలాగా అప్లికబుల్ అవుతుందా అనే విషయాలు కూడా ఒకసారి మీకు క్లారిఫికేషన్ ఇచ్చి కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అని చెప్పేసి ఒక అంచనా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎవ్వరు కట్ ఆఫ్ మీద వీడియో చేసినా సరే జ్యోతిష్యం చెప్పినట్టే. అంటే ఎలా అంటే పొరపాటున చెప్పిన నాలుగు పాయింట్లు అనేవి కరెక్ట్ అయితే నేనే గొప్ప, నేను చెప్పింది అయిందని చెప్పేసి, అవ్వకపోతే మాత్రం ప్రయత్నించాము అని చెప్పేసి పక్క తప్పుకోవడం, రైట్? సో ఇది విషయం గమనించండి. ఎందుకంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చాలామంది అభ్యర్థులు అయితే ఇప్పటికి కూడా కీ చూసుకోలేదు.
ఓకే, సో యూట్యూబ్లో వచ్చి ఇతర సోర్సెస్లో వచ్చు, మనకు దొరికే సోర్స్ చాలా తక్కువే. అయితే ఉన్న సోర్సెస్లో దాదాపు పది పదిహేను వేల మంది శాంపిల్స్ చూసిన తర్వాత నాకు ఒక క్లారిటీ బట్టి చెప్పే ప్రయత్నం చేస్తాను. చూడండి, ఇప్పుడు చూడండి, zone, multi zone, state wise, district wise. దీంట్లో ఒకసారి మీరు గమనిస్తే నోటిఫికేషన్లో ఓపెన్ కేటగిరీ అని, లోకల్ కేటగిరీ అని చెప్పేసి రెండు ఉన్నాయండి. మీరు ఒకసారి చూసుకోండి. ఒకసారి ప్రతి ఒక్క నోటిఫికేషన్లో, ప్రతి ఒక్క జాబ్ ప్రొఫైల్లో ఓపెన్ ఉంది, లోకల్ ఉంది. ఓకే, మరి ఈ సందర్భంలో ఏ విధంగా తీస్తారంటే నాన్న, మనకి ఈసారి వన్ is to త్రీలో మెయిన్స్ టు మెయిన్స్ నుంచి సిపిటి ఎగ్జామ్కి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. సో వన్ is to three తీసినప్పుడు ఇక్కడ టూ టైప్స్ ఉంటాయి. ఒకటి, పొరపాటున ఇక్కడ జనరల్ కట్ ఆఫ్ తీస్తే, సో వన్ is to three చొప్పున తీసినప్పుడు ఒక కట్ ఆఫ్ అనేది ఫిక్స్ చేసి తీసినప్పుడు ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది. కానీ అలా తీరు, ఒక పోస్ట్కి ముగ్గురు చొప్పున తీసుకుంటూ వెళ్తారనమాట. ఇక్కడ ఒక పోస్ట్ ముగ్గురు చొప్పున తీసుకున్నప్పుడు first priority is open. Okay, so ఈ ఓపెన్ అంటే అన్ని జిల్లాలలో, అన్ని స్టేట్ వైడ్ పోస్టుల్లో, అన్ని మల్టీ జోన్ పోస్టుల్లో, అన్ని జోనల్ వైజ్ పోస్టుల్లో ఓపెన్ పోస్టులు ఏవైతున్నాయో వాటికి సంబంధించి ఒక పోస్ట్కి ముగ్గురు చొప్పున తీసే ప్రయత్నం చేస్తారు. ఈ ఓపెన్కి ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదా ఈ యొక్క పోస్టులకి అప్లై చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను ఇది అప్లికబుల్ అవుతుంది. ఇక్కడ మనకి ట్వంటీ పర్సెంట్ ఓపెన్లో ఉంటాయని చెప్పేసి మనకు తెలుసు. సో ఈ ట్వంటీ పర్సెంట్ ఓపెన్లో ఉన్న పోస్టులు ఏవైతే ఉన్నాయో అంటే అరౌండ్ మనకి నైన్ not five పోస్టులు ఉన్నప్పుడు ఒక వన్ ఎయిటీ పోస్టుల వరకు లోకల్లో ఉన్నాయి, అంటే ఓపెన్లో ఉన్నాయి. సో ఈ దీనికి వన్ is to three చెప్పున తీసినప్పుడు ఎవరైతే టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్ చేసి ఉన్నారో అట్లాంటి అభ్యర్థులందరూ ఈ ఓపెన్లోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అది ఏ జోన్ అవని ఏమవని. ఇక్కడ మనకి పోటీ కూడా చూసినట్లయితే వన్ is to hundred తీశారు, రాసిన వాళ్ళు దాదాపు ఒక డెబ్బై తొమ్మిది వేల మంది, అంటే ఎనభై వేల మంది, అంటే ఒక పోస్ట్కి ఎనభై మంది, కాంపిటీషన్ is equal to ఎనభై ఉందన్నమాట ప్రజెంట్ ఒక పోస్ట్ ఎనభై మంది. సో ఈ ఒక పోస్ట్ ఎనభై మందిలో ట్వంటీ పర్సెంట్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అన్ని టోటల్గా ఎవరైతే టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్ చేశారో అట్లాంటి వాళ్ళకి మంచి అవకాశం ఓపెన్లో వాళ్ళని తీసే అవకాశం ఉంటుంది. అంటే ఓపెన్లో మెయిన్స్ నుంచి సిపిటికి తీసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఆ తర్వాత ఏ జోన్కి ఆ జోను, ఏ మల్టీ జోన్కి ఆ మల్టీ జోన్, స్టేట్ వైజ్ పోస్టులు డిస్ట్రిక్ట్ వైజ్ ఏం చేస్తారంటే లోకల్లో తీసుకుంటూ వస్తారనమాట. ఓకే, సో ఇప్పుడు చూడండి, ఇది మీకు క్లారిఫికేషన్ ఖచ్చితంగా వచ్చి ఉండాలి. ఓకే, డైరెక్ట్గా nine nought five post nine nought five తీసేరమ్మా. First open తీసుకున్న తర్వాత లోకల్ తీస్తారు. అంటే local O C, local B C A, local B C C, local B C B, local B C D, local S C, local S T, local E W S ఇలా తీస్తారు. ఓకే, ఇది ఖచ్చితంగా మీకు క్లారిఫికేషన్ ఉండాలి. సో ఇప్పుడు zone one, zone two, zone three, zone four. Okay, so zone one, zone two, zone three, zone ఫోర్లో మీకు మ్యాక్సిమం ఓసీ అనేది ఏదైతే ఉందో ఓసీ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ ఆల్ సేమే ఉంటుంది. ఎవరైతే maybe chances one ninety plus or two hundred plus, so వీళ్ళకి మాత్రం అవకాశం ఉందండి కంప్లీట్గా. జోన్ వన్ అవ్వచ్చు, zone two, zone three, zone four. Okay, so ఎందుకంటే మీరు చూడండి పోల్స్లోన మ్యాక్సిమం ఇలానే కనిపిస్తున్నాయి. అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు చాలామంది వన్ నైంటీ టూ హండ్రెడ్ దాటరు కాబట్టి, సో లోకల్లోకి వెళ్ళినప్పుడు లోకల్లో ఓసీ చూసినప్పుడు కూడాను ఎవరైతే వన్ నైంటీ ప్లస్ స్కోర్ చేస్తారో అట్లాంటి వాళ్ళందరూ వెళ్ళిపోతారమ్మ. నెక్స్ట్ బీసీఏ విషయానికి వస్తే జోన్ వన్లో జోన్ వన్లో బీసీఏ అనేది ఆల్మోస్ట్ ఆల్ ఆల్మోస్ట్ ఆల్ మనకి ఓపెన్ లాగా ఉంటుంది. ఇక్కడ బీసీఏ అవ్వచ్చు, బీసీడి అవ్వచ్చు, జోన్ వన్లో ఆల్మోస్ట్ సేమే ఉంటుందండి. ఇక్కడ కూడా ఏంటమ్మా అంటే వన్ నైంటీ ప్లస్ స్కోర్ చేసేవాడికి అవకాశం ఉంటుంది. సో జోన్ వన్ పరంగా. ఓకే, బీసీఏ బీసీడి రైట్. అయితే ఇక్కడ ఒకవేళ మహిళలు ఉన్నట్లయితే కాస్త తగ్గుతుంది, ఒక వన్ ఎయిటీ వన్ సెవెంటీకి వచ్చే అవకాశం ఉంటుంది మహిళలు అయితే, అమ్మాయిలు అయితే. Okay, next B C B, B C C, so వీటి యొక్క కట్ ఆఫ్ అనేది జోన్ వన్ పరంగా చూసినట్లయితే మీకు అరౌండ్ ఒక వన్ సెవెంటీ ప్లస్ స్కోర్ చేసిన అవకాశం ఉంది. ఎస్సీ ఎస్టీ విషయానికి వస్తే ఇక్కడ ఎవరైతే వన్ ఫార్టీ స్కోర్ చేసినా సరే వాళ్ళకి వచ్చే ఈజీగా వచ్చే అవకాశం ఉందండి. సో ఎస్సీ కట్ ఆఫ్ కూడా కొంచెం ఆల్మోస్ట్ సేమే ఉంటుంది, ఒక one sixty to one seventy వరకు ఉంటుంది ఇక్కడ. బట్ ఎస్టీ విషయానికి వస్తే కొన్ని సందర్భాల్లో వన్ థర్టీ కూడా వచ్చినా సరే ఆశ్చర్యపోవక్కర్లేదు అనమాట. ఓకే, జోన్ వన్ చెప్తున్నాను, ఇదంతా ఇదంతా జోన్ వన్. ఓకే, సో మళ్ళీ ఇందులో ఫిజికల్ హ్యాండిక్యాప్ కానీ ఓకే, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ ఇట్లా ఉన్నప్పుడు ఎక్స్ సర్వీస్ మ్యాన్ పెద్దగా డిఫరెన్స్ కనిపించవచ్చు. ఫిజికల్ హ్యాండిక్యాప్ అవుతున్నారో అట్లాంటి వారికి కొంచెం బెనిఫిట్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇందులో ఎస్టీ ఉమెన్ విషయానికి వస్తే ఎస్టీ ఉమెన్కి అత్యంత తక్కువ కట్ ఆఫ్ అనేది మనకు కనిపిస్తుందండి. ఎస్సీ ఉమెన్ కూడా కాస్త తగ్గే అవకాశం కనిపిస్తుంది. రైట్, సో ఇది క్లారిఫికేషన్. ఈ ఎస్టీ ఉమెన్కి వన్ థర్టీ వన్ ట్వంటీ కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఓకే రైట్, వన్ is త్రీలో ఉండే అవకాశం ఉంది. ఉద్యోగం చెప్పట్లేదు, cut off one is three తీస్తారు కాబట్టి దాంట్లో వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది జోన్ వన్ గురించి అమ్మ. ఓకే, జోన్ వన్ గురించి. Next zone two. Zone one అంటే ఏంటి? శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈ మూడు జిల్లాలు జోన్ వన్. జోన్ టూ అంటే మనకి east west Krishna, east Godavari, west Godavari, Krishna జిల్లా. ఓకే, ఈ మూడు జిల్లాలు. సో ఇక్కడ విషయానికి వస్తే ఓసీ మ్యాక్సిమం అంతే ఉంటుంది, పెద్ద డిఫరెన్స్ ఏమని చెప్పా కదా. ఓసీ అయితే ఆల్మోస్ట్ ఆల్ సేమే ఉంటుంది. ఇక్కడ B C A, B C B, B C C, B C D, B C E. Okay, so దీని పరంగా చూసినట్లయితే ఎవరైతే వన్ సెవెంటీ ప్లస్ స్కోర్ చేస్తారో వాళ్ళకైతే ఖచ్చితంగా అవకాశం ఉంది వన్ is to త్రీలో. ఇక్కడ కొన్నిటికి మాత్రం ఏంటంటే ఒక వన్ ఫిఫ్టీ కూడా ఛాన్స్ రావచ్చు, ప్రత్యేకంగా ఉమెన్స్ ఉన్నట్లయితే. ఓకే, ఇది జనరల్ అయితే వన్ సెవెంటీ, ఉమెన్స్ విషయానికి వస్తే వన్ ఫిఫ్టీ కూడా అవకాశం ఉంది, సిపిటికి వెళ్ళే అవకాశం ఉందన్నమాట. ఇక్కడ జోన్ టూలో ఎస్సీ వాళ్ళు ఆల్మోస్ట్ ఎక్కువగా ఉంటారు. అందువల్ల ఏంటంటే ఇక్కడ మనకి one seventy to one eighty మీకు ఛాన్స్ ఉంటుంది. ఉమెన్స్ అయితే కాస్త తగ్గే అవకాశం ఉంది. ఎస్టీ పరంగా చూసినట్లయితే ఇక్కడ కూడాను వన్ థర్టీ ప్లస్ స్కోర్ చేసినా సరే అవకాశం ఉందన్నమాట. వన్ థర్టీ ప్లస్ స్కోర్ చేసినా సరే ఇక్కడ అవకాశం ఉందన్న విషయం గమనించండి. ఓకే, ఇక్కడ మరో విషయం ఈడబ్ల్యూఎస్ మర్చిపోయాను. ఈడబ్ల్యూఎస్ అనేది ఇక్కడ ఈడబ్ల్యూఎస్ అయినా సరే కట్ ఆఫ్ పరంగా సో ఈ బీసీఏ బీసీబీ ఎలాగైతే ఉందో అదే విధంగా ఉంటుందండి. అంటే బీసీ లాగే ఈడబ్ల్యూఎస్ ఉంటుంది. ఇందులో ఒకవేళ ఉమెన్స్ అనే వాళ్ళు తక్కువ ఉన్నట్లయితే ఆ సందర్భంలో తగ్గే అవకాశం ఉంటుంది. అరౌండ్ వన్ ఫిఫ్టీ కూడాను ఛాన్స్ ఉందన్నమాట. ఓకే, అంటే ఇక్కడ గమనించాలి మీరు, ఉమెన్స్కి అయితేనే కొంచెం తగ్గే అవకాశం ఉంది, కానీ లేకపోతే తగ్గే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయని చెప్పేసి మనం గమనించవచ్చు. నెక్స్ట్ జోన్ త్రీ విషయానికి వస్తే జోన్ త్రీ, సో ఇక జోన్ త్రీ అంటే ఎవరు? గుంటూరు, ప్రకాశం, నెల్లూరు. ఓకే, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు. సో నెల్లూరులో ఎప్పుడూ కట్ ఆఫ్ తక్కువ ఉంటుంది, చిత్తూరుగా నెల్లూరు కట్ ఆఫ్ ఎప్పుడు తక్కువ ఉంటుంది చూసుకోండి. ఓకేనా? సో ప్రకాశం కూడా కొంత తక్కువ ఉంటుంది, గుంటూరు ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఆ విషయానికి వస్తే ఇక్కడ బీసీఏ అంటే బీసీ మొత్తం ఏబీసీ రాసేద్దాం. Next S C, S T, E W S. Okay, so ఇక్కడ బీసీ పరంగా చూసినట్లయితే ఇక్కడ కూడా ఎవరైతే one sixty to one seventy మధ్యలో ఉంటారో వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. ఎస్సీ విషయానికి వచ్చినా సరే one fifty five to one seventy వీళ్ళకి అవకాశం ఉంటుందండి. ఎస్టీ అయితే మాత్రం ఇక్కడ almost one twenty to one thirty ఉమెన్స్కి ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది, చూసుకోండి. ఈడబ్ల్యూఎస్కి అయితే ఒక వన్ సెవెంటీ ప్లస్ అయితే ఉండే అవకాశం ఉందమ్మా. సో ఇది జోన్ త్రీ పరంగా. నెక్స్ట్ జోన్ ఫోర్ అంటే రాయలసీమ అన్ని జిల్లాలు. ఓకే, రాయలసీమలో ఉన్న నాలుగు జిల్లాలు చిత్తూరు, కడప, అనంతపురం, కర్నూలు. ఓకే, సో ఇక్కడ మనం చూస్తే B C, S C, S T, E W S. Okay, so ఇక్కడ మనం చూసినట్టయితే జోన్ ఫోర్లో మనకి కొన్ని దగ్గరలో పోస్టులు అనేవి అటు ఇటు మిస్ మ్యాచ్ అయ్యే విషయం తెలుసు. ఇక్కడ చూసినా సరే one seventy to one eighty B C, S C అనేది ఒక వన్ సెవెంటీ ప్లస్ స్కోర్ చేసేవాళ్ళు. ఎస్టీ అనేది చూసానికి వస్తే ఇక్కడ వన్ థర్టీ ప్లస్ కూడా అవకాశం ఉంది. ఇందులో ఉమెన్స్ అయితే తక్కువ అవకాశం ఉంది. ఈడబ్ల్యూఎస్ కూడాను one seventy to one eighty అవకాశం ఉందన్నమాట. ఓకే, సో ఇవన్నీ కేటగిరీల్లో ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉన్న వాళ్ళకి తక్కువ మార్క్స్ వచ్చినా సరే అవకాశం ఉంటుంది. అరౌండ్ మీరు వన్ ట్వంటీ ప్లస్ నుంచి స్కోర్ చేసినా సరే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళు బాగా చదువుతారు. ఇట్లాంటి వాళ్ళు బేసిక్గా ఎక్కువ మంది ఏమవుతారంటే ఓపెన్లో సెలెక్ట్ అవుతుంటారు. ఓపెన్లోకి వెళ్ళగా మిగతా వాళ్ళు కింద కిందకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే సో ఇట్లాంటి వాళ్ళకి కొన్ని సందర్భాల్లో అవకాశం ఉండే అవకాశం ఉందన్నమాట. ఓకే, సో ఫిజికల్ హ్యాండిక్యాప్కి అయితే తగ్గే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇక్కడ విషయం ఏంటమ్మా అంటే వన్ is to హండ్రెడ్లో తీసి వన్ is to eighty competition ఉంది కాబట్టి సో ఈ కాంపిటీషన్ అనేది చాలా వెరీ వెరీ డేంజరస్ కాంపిటీషను. అంటే ఒక పోస్ట్కి ఒక పోస్ట్కి పర్సన్ టు పర్సన్ పెద్ద గ్యాప్ ఉండదు అనమాట. వన్ మార్క్ లోపల ఉండొచ్చు, వన్ మార్క్ టూ మార్క్స్ ఉండొచ్చు అనమాట. ఓకే, సో ఆ సందర్భంలో చాలామంది అవకాశం వచ్చినా కోల్పోతారు. దానికి ఎలా ఎగ్జాంపుల్ చెప్పే ప్రయత్నం చేస్తాను. అంటే మీకు మంచి స్కోర్ వచ్చింది, అయినప్పటికీ ఉద్యోగం కోల్పోయే అవకాశం ఉందా అంటే ఎస్, ఎగ్జాక్ట్లీ ఉందన్నమాట. సపోజ్ మీకు ఒక వన్ సెవెంటీ, ఓకే, మనకి కట్ ఆఫ్ అనేది సపోజ్ ఏదో ఒక దాంట్లో ఒక బీసీ అనుకోండి, బీసీఏలో అనుకోండి, బీసీఏలో రెండు పోస్టులు ఉన్నాయండి, రెండు పోస్టులు ఉన్నాయి. బీసీఏలో రెండు పోస్టులు ఉన్నప్పుడు మార్క్స్ విషయానికి వస్తే so one seventy nine, one seventy nine, one seventy eight, one seventy seven, one seventy seven, one seventy seven ఇలా వచ్చాను మార్క్స్. ఇప్పుడు మరొక చూద్దాం, one seventy six, one seventy six, one seventy six suppose ఎలాగో వచ్చాయి అనుకోండి మార్క్స్. ఓకే, సో రెండు పోస్టులు కాబట్టి వన్ is three అన్నప్పుడు ఆరుగురు తీయాలి. ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు. ఓకే, ఇక్కడ ఒకండి, ఇది వన్ వన్ సెవెంటీ సిక్స్ అనుకుందాం, వన్ సెవెంటీ సిక్స్ అనుకుందాం. ఓకేనా? So one two three four five six, ఇక్కడ ఆరుగురు ఆరుగురు కావాలి. ఇక్కడ ఫస్ట్ పర్సన్ ఇతను, second person, third person, fourth person, fifth person, sixth person అవ్వాలన్నమాట. వన్ సెవెంటీ సిక్స్ పర్సన్ ఇతనైనా సెలెక్ట్ అవ్వచ్చు, ఇతనైనా సెలెక్ట్ అవ్వచ్చు. సేమ్ మార్క్స్ వచ్చాయి. ఇతనికి ఏజ్ ఉందనుకోండి, ఏజ్ పరంగా ఎక్కువ అనుకోండి ఇతనికన్నా, ఇతను వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇతను ఎక్కువ అనుకోండి ఏజ్ పరంగా, ఇతను వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, అంటే సేమ్ మార్క్స్ వచ్చినా సరే మీరు కొన్ని సందర్భాల్లో వన్ is to త్రీలో ఉండకపోవచ్చు, ఉద్యోగం కూడా రాకపోవచ్చు. ఇప్పుడు సరే నాన్న అంత బాగానే ఉంది, వన్ is to three తీసినప్పుడు జరిగే నష్టాలు విషయానికి వస్తే ఖచ్చితంగా ఎక్కువ నష్టం ఉంటుంది. చూడండి, మనకి సిపిటి ఎగ్జామ్కి వన్ is to three తీశారమ్మా. So అంటే నైన్ not five పోస్టులకి మనకి ఇరవై ఏడు పదిహేను మంది తీశారు. మీకు ఇంతకుముందు చెప్పాను twenty percent is the open, అంటే నైన్ not ఫైవ్లో one eighty. Okay, so one eighty one. So one eighty one into three తీస్తే చూడండి ఇక్కడ five forty six. Clear? So sorry five forty six ఏంటి, ఫైవ్ ఫార్టీ త్రీ కదా, మూడు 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 ఇరవై నాలుగు రెండు ఫైవ్ ఫార్టీ త్రీ.
ఓకే, ఇంతకుముందు ఏం చెప్పాను, ఈ ట్వంటీ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్ చేసిన వాళ్ళు అనుకోండి. ఇక్కడ ఏమవుతుందంటే నేను మెయిన్స్ కట్ ఆఫ్ చెప్పాను ఇంతకుముందు చెప్పింది, కానీ సిపిటీకి వెళ్ళాక వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు వన్ ఇస్ట్ టూలో అందులో వన్ ఇస్ట్ వన్ సెలెక్ట్ చేసినప్పుడు ఈ ఫైవ్ ఫార్టీ త్రీలో ఈ forty three C P T exam qualify అవ్వలేదు అనుకోండి, అయిపోతారు మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అయిపోతారు. ఫార్టీ త్రీ మెంబర్స్ అయిపోయినా సరే ఈ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి ఉద్యోగం వస్తుంది అనమాట. ఎవరైతే టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్ చేసిన వాళ్ళకే ఉద్యోగం వస్తుంది, మిగతా వన్ సెవెంటీ వన్ ఉన్న వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశాలు కోల్పోతారు. ఓపెన్లో ఉన్న వాళ్ళు ఆయా కేటగిరీ ఉన్నట్లయితే అందులో ఫిల్ అయిపోతారు. ఇక్కడ ఓపెన్లో సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా కొన్నిసార్లు పోవచ్చు, అది కూడా చెప్తాను చూడండి. రెండు వందలు దాటాయమ్మా, ఓకే, సో టూ హండ్రెడ్ దాటాయి. ఒక పర్సన్కి మనకి సిపిటి అయిపోయింది, వన్ is two తీశారు, అక్కడ రెండు పోస్టులు ఉన్నాయి, రెండు పోస్టులు ఉన్నాయి. సో రెండు వందల ఇరవై ఒకటి, రెండు వందల పదిహేడు, రెండు వందల పదమూడు, ఓకే, రెండు వందల ఐదు ఇలా ఉన్నాయనుకోండి. రెండు పోస్టులు తీసినప్పుడు ఒకటి రెండు తీసేస్తారండి, ఒకటి రెండు ఇద్దరిని తీసేస్తారు. ఇందులో మళ్ళీ అమ్మాయిలు ఉంటే అది పక్కన పెట్టండి విషయం, అది నేను జనరల్ చెప్తున్నాను ఇది. సో ఈ రెండు తీసేస్తారు. రెండు వందలు వచ్చినా సరే వీళ్ళిద్దరికీ ఉద్యోగం వచ్చే అవకాశం లేదు. ఈ సపోజ్ వీళ్ళు ఓసీ అనుకోండి, ఓసీ అవ్వచ్చు, ఏదో ఒకటి ఓసీ అవ్వచ్చు, బీసీ అవ్వచ్చు, రెండు పోస్టులు ఉన్నప్పుడు వీళ్ళిద్దరిని తీస్తే మళ్ళీ అవకాశం లేదు. అది ఎస్టీలో ఎస్టీలో మార్క్స్ విషయానికి వస్తే తీసినప్పుడు వాళ్ళకి ఆరు పోస్టులు ఉన్నాయనుకోండి. ఆరు పోస్టులు ఉన్నప్పుడు ఒకరు రెండు వందల ఏడు, నూట తొంభై ఒకటి, నూట డెబ్బై మూడు, one sixty eight, one forty seven, one thirty two. Okay, so ఇక్కడ ఎస్టీ ఉమెన్స్కి ఇలా వచ్చినప్పుడు, ఈ విధంగా వచ్చినప్పుడు వన్ థర్టీ టూ ఉన్న ఉద్యోగం వస్తుంది, వన్ ఫార్టీ సెవెన్ ఉద్యోగం వస్తుంది, వన్ సిక్స్టీ ఎయిట్ ఉద్యోగం వస్తుంది, వన్ సెవెంటీ ఉద్యోగం వస్తుంది, వన్ నైంటీ వన్ ఉద్యోగం వస్తుంది. ఇక్కడ రెండు వందల పదమూడు ఉన్నవాడు ఇక్కడ ఓసీలో ఉద్యోగం రాలేదు, కానీ ఎస్టీలో ఉమెన్స్ ఉన్నప్పుడు ఇలా మార్క్స్ ఉంటే వాళ్ళకి ఉద్యోగం అనేది వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఓకే, సో సిపిటి పరంగా అయితే చాలామంది సేఫ్ అవ్వచ్చు, కానీ ఉద్యోగ పరంగా వచ్చేసరికి ఏంటంటే ఖచ్చితంగా కట్ ఆఫ్ అనేది మెయిన్స్ ప్రకారమే తీస్తారు కాబట్టి ఆ ఇంపాక్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, ఆ విషయం గమనించండి. ఓకే రైట్, సో ఇది క్లారిఫికేషను. చూద్దాం, ఏదేమైనా సరే నేను చెప్పినా ఎవరు చెప్పినా సరే ఒక అంచనా మాత్రమే, ఇలానే ఉంటుందని చెప్పేసి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ చాలామంది ఇన్స్టిట్యూషన్స్, నాలాంటి ఇన్స్టిట్యూషన్ అనుకోండి, ఓకే, చాలామంది ఇన్స్టిట్యూషన్స్ Group two group two mains exam అయిపోయిన తర్వాత చెప్పే ఒకే ఒక్క మాట అంటే, అన్నీ నేను చెప్పిన నుంచే వచ్చాయి, నేను ఇచ్చిన కోర్స్ నుంచే వచ్చాయి, నా పుస్తకం నుంచే వచ్చాయి అనే విషయం అయితే చెప్తున్నారండి. ఇప్పుడు చెప్పే ప్రతి ఒక్కరును లాస్ట్ టైం గ్రూప్ టూ ప్రిలిమ్స్లో చెప్పలేకపోయారు. ఎందుకంటే అప్పుడు పేపర్ అనేది టఫ్, ఆ లెవెల్ వేరే. ఇప్పుడు ఇచ్చింది ఏంటమ్మా అంటే బేసిక్స్ లెవెల్ అండి. ఏ బుక్ తీసుకున్నా సరే న్యాయం చేస్తుంది, ఏ ఆన్లైన్ క్లాస్ తీసుకుని న్యాయం చేస్తుంది. సో అందువల్ల ఏంటంటే ఇలా డప్పు కొట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈవెన్ నేను కూడా ఆ డప్పు కొడతాను, ఎందుకంటే ఇన్స్టిట్యూట్ పర్సన్గా. కానీ ఇప్పుడు వచ్చిన పేపర్ అనేది బేసిక్స్ ఉన్నాయి కానీ స్టాండర్డ్గా అయితే రాలేదు. సో అది నమ్మద్దు, అట్లాంటి వాటి మీద ఎక్కువగా మీరు ఇది జరిగిందేమో అని మీరు నమ్మితే మీకు మీ ఇష్టం అది. అలాగే ఈ కట్ ఆఫ్ విషయంలో కూడాను ఎవరికి తోచినట్టు వాళ్ళు ఒక అంచనా వేసి చెప్తున్నారు. ఎవరి అంచనా కరెక్ట్ అయితే అగో నేను చెప్పానని చెప్పేసి ముందుకు వస్తారు, లేకపోతే కామ్గా ఉండిపోతారు. చూద్దాం ఏమవుతుందని చెప్పేసి ఇది క్లారిఫికేషన్. సో నేను మీకు తెలిసిందే, బ్లైండ్గా కట్ ఆఫ్ గురించి చెప్పలేదు, ఆల్మోస్ట్ సెర్చ్ రీసెర్చ్ చేశాను, రకరకాల సోర్సెస్ తీసుకున్నాను, సోర్సెస్ తీసుకుని చెప్పాను. ఇక్కడ ఆ పోల్లో కామెంట్ చేసిన వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనుకోలేదు, ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కరెక్ట్ ఉందని చెప్పేసి నేను భావించాను. అది గమనించండి. నేను తీసుకున్న సోర్సెస్లో వాళ్ళు చెప్పిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కరెక్ట్ ఉందని భావించి నేను చెప్పడం జరిగిందనమాట. ఓకే, సో ఏదేమైనా సరే మరొకసారి ఫైనల్కి రాబోతుంది, ఫైనల్కి రాబోతుంది మరొక ఈ వీక్లో మ్యాక్సిమం ఈ వీక్లోనే ఫైనల్కి రాబోతుంది. ఇంకోటి ఏంటంటే ఈ వీక్లోనే రిజల్ట్ కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది, చూద్దాం. ఓకే, ఎందుకంటే ఏపీపీఎస్సీ ఈసారి చాలా ఫాస్ట్గా ఉంది. ఖచ్చితంగా ఇంతే ఫాస్ట్గా ఒకవేళ ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్ పైన ఎట్లాంటి ఇబ్బందులు లేకపో లేకపోతే ఇంతే ఫాస్ట్గా కొత్త నోటిఫికేషన్స్ కూడా ఇస్తే వెరీ హ్యాపీ. ఇంతే ఫాస్ట్గా కాన్స్టిట్యూషన్ బాడీ కాబట్టి తను నచ్చింది చేసుకెళ్ళిపోతుంది కాబట్టి ఆల్రెడీ ఒక ఎనిమిది వందల అరవై ఆరు పోస్టులు వాళ్ళ చేతిలో ఉన్నాయి కాబట్టి ఈసారి ప్రభుత్వం సాకు చెప్పకుండా, ప్రభుత్వం అనుమతి లేదని చెప్పకుండా డైరెక్ట్గా మిగతా పోస్టులు రిలీజ్ చేస్తే అట్లీస్ట్ ఇక్కడ నష్టం జరిగిన వాళ్ళకి కాస్తైనా రిలీఫ్ ఉంటుందని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అంటే లైక్ మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అవ్వచ్చు, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అవ్వచ్చు, ఇతర ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి వెంటనే ఈ నోటిఫికేషన్ క్లియర్ చేసి ఇస్తే చాలామంది అభ్యర్థులకి కాస్త రిలీఫ్ ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. చూద్దాం, దీని గురించి మళ్ళీ మళ్ళీ మరో వీడియోలో మాట్లాడదాం. Right, thank you, thank you so much.